హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక టైం వచ్చేసి ఇంకా తొమ్మిది అయితే అవుతుంది. అంటే ఏంటి తొమ్మిది గంటలు లేచావా అంటే తొమ్మిది గంటలు లేవలేదు. ఈరోజు వచ్చేసరికి ఇంకా ఏడున్నరకి అయితే లేచానమాట. ఎందుకంటే పిల్లలకి సెలవు. ఇంక ఇప్పుడు ఇది ఎక్కడ రెడీ అవ్వానంటే ఇంకా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే సరదాగా వెళ్తున్నాము. పిల్లలకి సెలవు వచ్చింది. ఇంకా పిల్లలు కూడా చాలా బోర్ ఫీల్ అవుతున్నారన్నమాట, ఎక్కడికి తీసుకెళ్ళట్లేదని. ఇంకా సరేలే ఇంకెప్పుడు వెళ్ళినా చెల్లి వాళ్ళ ఇంటికే సరదాగా వెళ్తాము, కాకినాడ దగ్గర కదా. ఇంకెక్కడికి వెళ్ళడానికి అంత మాకు పెద్ద చుట్టాలు ఎవరు లేరులేండి. మా చెల్లి ఇంటికి అయితే వెళ్తాము. ఇంక ఇక్కడికి అయితే వచ్చేసాము. ఇంక ఇద్దరం చూసుకోగానే షాక్ అయిపోయామాట. ఎందుకంటే చెల్లి నేను ఒకలాంటి డ్రెస్సులే వేసుకున్నాము, అస్సలు చెప్పి వేసుకోలేదు. కానీ వీళ్ళందరూ లేదు మీరు ఫోన్లో ముందే చెప్పేసుకుని అయితే వేసుకున్నారు అని చెప్పేసి అయితే అన్నారు. మేమైతే అసలు చెప్పుకుని వేసుకోలేదు. కాకపోతే ఇద్దరం మా చెల్లి డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్న తర్వాత నాకు చెప్తుంది అన్నమాట బాగుంది అని. అప్పుడు నేను కూడా ఆర్డర్ పెట్టుకున్నాను, నాకు కూడా బాగా నచ్చింది. అలా అనుకోకుండా ఆర్డర్ అయితే చెప్పుకుని పెట్టుకున్నాం కానీ వేసుకునేది మాత్రం ఇద్దరం చెప్పుకోలేదు. ఇంకా సడన్గా చూసేటప్పటికి వీళ్ళందరూ కాదు మీరు చెప్పుకునే వేసుకున్నారు అనేసి అన్నారు. మేము అసలు చెప్పుకునే వేసుకోలేదు. అలా ఒక్కొక్కసారి కలుస్తూ ఉంటుందన్నమాట. చెల్లి కూడా ఒకసారి ఏదైనా కూర వండిందంటే నేను కూడా అదే వండుతాను. ఏం కూర అని మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే రెండు కలుస్తాయి. అలాగే ఈరోజు డ్రెస్ కూడా కలిసిందన్నమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఇలా అక్క చెల్లెలు మాకు మేము చిన్నప్పటి నుంచి ఇలాగే ఒకలాంటియే వేస్తాం మేము. ఈరోజు మళ్ళీ కొంచెం చిన్నప్పుడు విషయాలు అయితే గుర్తొచ్చేసినాయి. ఇంక ఇక్కడైతే అమ్మ అయితే ఇంకా మా చెల్లి వాళ్ళ పిల్లలతో భలే ఎంజాయ్ చేస్తుంది. ఎందుకంటే మా పిల్లలతో ఎక్కువ ఎంజాయ్ చేస్తుంది కనుక ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలతో అయితే ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ చెల్లి అయితే ఇంకా వంట అయితే రెడీ చేస్తుంది. మేము పది అయ్యేసరికి ఇంకా కాకినాడ వచ్చేసాము. ఇంకా అప్పుడైతే చెల్లి వంట మొదలుపెట్టింది. ప్లెయిన్ బిర్యానీ చేసి ఇంకా చికెన్ కర్రీ అయితే చేసిందన్నమాట. ఇంకా మేము వస్తున్నామని చెప్పేసి ఇంక ఇంటి దగ్గర అయితే నేను <clears throat> lemon rice అయితే చేశాను. అంటే ఈరోజు బయట నుంచి టిఫిన్ తెచ్చేసేయండి, ఇంక ఈరోజు ఏమీ చెయ్యను అని చెప్పాను. ఇంక ఈయన సరే అన్నారు. ఇంకా మార్నింగ్ ఈయన చూసేటప్పటికి నేను లెమన్ రైస్ చేసేస్తాను అనమాట. ఇంకెలాగా నిమ్మకాయలు ఎక్కువ ఉండిపోయినాయి అని చెప్పేసి నేను లెమన్ రైస్ చేసేస్తున్నాను. ఈయన ఇంక చూసి ఇంక చేసేస్తున్నావా నువ్వు, బయట టిఫిన్ తెమ్మని చెప్తావు కానీ నువ్వే టిఫిన్ రెడీ చేసేస్తావు అని అంటున్నారు ఈయన. ఇంకా అయితే కనుక ఇంకా ఎందుకు నాకు అంత బయట టిఫిన్ అది తినాలనిపించదు, తెమ్మని చెప్తాను కానీ మళ్ళీ నేనే రెడీ చేసేస్తాను. ఎందుకులేండి నేను చేసేస్తానులే, నాకు పెద్దగా బయట టిఫిన్లు నచ్చవు కదా మీకు తెలుసు కదా అని చెప్పేసి అయితే అన్నాను. ఇంకా సరదాగా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర వీడియో అయితే తీస్తున్నాను. మొక్కలు అవి భలే పెంచుతారు.
ఇక్కడ ఏంటంటే పూల మొక్కలు చ అంటే ఒక చెట్టు ఏదో ఏదో వేశారు చెల్లి వాళ్ళు. చాలా బాగా వచ్చిందన్నమాట. ఇంకా వెళ్ళిపోయే వాళ్ళు చూసేవాళ్ళు ఎంత బాగుంది ఎంత బాగుందని. ఒకరోజు నైటో ఎప్పుడో మరుసటి రోజు దాన్ని తీసుకుని వెళ్ళిపోయారన్నమాట ఎవరో. ఇంక రోడ్డు పక్కన ఇల్లు కదా, ఏదన్నా మంచి మొక్కున్నా కూడా అలాగే తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇంక ఇక్కడైతే చెల్లి నేను అయితే చక్కగా ఎంజాయ్ చేస్తున్నాము. ఓ పక్కన చెల్లి వంట చేస్తూ నేను హెల్ప్ చేస్తానంటే ఏమీ వద్దు, ఇంక అక్కడ నువ్వే చేస్తావు, ఇంక ఇక్కడ కూడా రెస్ట్ తీసుకోవా అని చెప్పేసి అయితే నాకైతే ఏమీ చెప్పలేదు. ఇంక ఇదైతే చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర ఈ పిల్లి ఎప్పుడూ ఉంటుందన్నమాట. చెల్లి వాళ్ళకైతే బాగా అలవాటైపోయింది. అంటే ఏం పెంచుకుంటలేదు కానీ బాగా వీళ్ళకి దగ్గర అయిపోయిందన్నమాట. అస్సలు వీళ్ళని వదిలి ఉండదు. పిల్లలు అది ఎత్తుకుని అయితే దాన్ని ఆడుతున్నారు కాసేపు. చాలా బాగుంది క్యూట్గాని. ఇంకైతే సరదాగా గడిపామన్నమాట. ఇంక ఇక్కడైతే చెల్లి ఇంక అన్నీ డైనింగ్ టేబుల్ మీద రెడీ చేసేసింది. ఒక్కొక్కటి అన్నీ రెడీ చేసి పెట్టేసింది అనమాట. ఇంకా డైనింగ్ టేబుల్ మీద ఏంటంటే ఇంక అంతమంది కూర్చుని తినడానికి అవ్వదు కనుక మేమైతే ఇంకా హాల్లో చక్కగా కింద కూర్చుని ఫ్రీగా తిందామని అయితే అనుకుంటున్నాము. ఇక్కడైతే వంట అయితే రెడీ చేసేసారు. ఇంకా అన్నీ చెల్లే చేసుకుంది. ఇంకా నేను అసలు ఏమీ హెల్ప్ కూడా చేయలేదు అన్నమాట. అస్సలు వద్దు అని చెప్పేసింది. ఇంకెక్కడక్కడ సర్దేసుకుంటుంది. ఇంకా మేము వచ్చాం కదా, కొంచెం హడావిడి హడావిడిగా ఉండి కొంచెం గజిబిజిగా ఉన్న మా చెల్లి అన్నీ అస్తమానం సర్దేసుకుంటూ ఉంటుంది. చాలా నీట్గా ఉంచుతుంది మా చెల్లి వచ్చేసి ఇల్లు. ఇక్కడ ఇంకా అన్నీ రెడీ చేసేసారు. ఇంకా హాల్లో అయితే కింద పెట్టేసుకుని అయితే ఇప్పుడు మేము కూర్చొని తినేస్తాం అన్నమాట. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే, సూపర్గా చేసింది చెల్లి అయితే. ఇంచుమించు వంటలన్నీ నేను చేసినట్టుగానే ఉంటాయి, ఇద్దరివి ఒకలాగే ఉంటాయి అన్నమాట. అసలు ఇంట్లో ఉండి ఉండి మాకు చాలా బోర్ కొట్టేసింది. నాకైతే ఇంకెప్పుడు చూసినా వండిందే వండి, కడిగిన గిన్నెలే కడిగి, ఇంక చాలా బోర్ అనిపించింది. ఇంక ఈరోజైతే ఇంకేమీ వద్దురా బాబు, వంట వద్దు, ఏమీ వద్దు, సరదాగా ఇంక చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్దాము. ఎప్పుడు మనం వండుకుని తిన్నదే మనకు బోర్ కొడుతూ ఉంటుంది కదా. ఇలాగా అక్కడికన్నా వెళ్ళాలి, ఎవరన్నా వండి పెడితే తినాలి అనిపిస్తుంది. నాకైతే మా చెల్లి వండితే తినాలనిపిస్తుంది అన్నమాట నాకు. అందుకే ఎక్కువ మా చెల్లి వాళ్ళ ఇంటికే వెళ్తూ ఉంటాను. ఇక్కడైతే చెల్లి చక్కగా వండుతి వండుతుంది, చక్కగా వడ్డిస్తుంది. మా చెల్లి వడ్డిస్తే మాత్రం నాకు తినడం అంటే చాలా ఇష్టం. అదే నాకేదో అక్కలా ఉంటుంది, అంత బాగా వడ్డించి పెడుతుంది నాకు. నేను చికెన్లో ఏంటంటే నేను రెక్కలు ఉంటాయి కదా, రెక్కలు అవి తింటాను. అవన్నీ నా కోసం పక్క నుంచి అవన్నీ నాకు వేస్తూ ఉంటుంది చెల్లి. నాకు అప్పుడు అనిపిస్తుంది నిజంగా ఇది నాకు అక్క అయితే బాగుండు అనిపిస్తుంది. కాకపోతే చెల్లి అయిపోయింది. చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటుంది మా చెల్లి వచ్చేసి. అలాగే నేను కూడా మా చెల్లిని అలాగే చూసుకుంటాను. మీకు తెలుసు కదా, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఇంకా అక్క చెల్లెలు అంటే ఇలా ఉండాలన్నమాట. ఇంచుమించు అన్ని చోట్ల అందరూ ఇలాగే ఉంటారు నాకు తెలిసి. ఇంక ఇక్కడైతే వేడి వేడిగా అసలు బిర్యానీ లాగించేస్తున్నాం అన్నమాట. అసలు ఎంత ఎండండి బాబు, ఎండాకాలం లాగే ఉంది, వర్షమే లేదు అసలు. ఇంక ఇక్కడైతే ఇంక తినేసిన తర్వాత మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి అయితే ఇంక ఇక్కడ ఇక్కడ ప్లాన్ అయితే గీశాడు. అది చూపిస్తున్నాడు ఎంత బాగా గీశాడో. ఇంకా వాళ్ళ సార్ అయితే ఇంకా కింద ఎక్సలెంట్ అని రాశారంట. ఇవన్నీ చూపిస్తుంటే ఇంకా వాళ్ళతో సరదాగా మాట్లాడి ఇంకెలా ఉందో అలా చక్కగా నీట్గా అయితే ప్లాన్ అయితే వేశాడు. ఇంకా అదే చూపిస్తున్నాడు అనమాట నాకు. ఇంక ఇక్కడైతే ఇంకా పిల్లితో అయితే డ్యాన్స్ చేపిస్తున్నాడు మా చెల్లి పెద్ద కొడుకు మాట. ఇంకా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. దాని తర్వాత వచ్చేసి ఇంకా డీమార్ట్కి అయితే వచ్చేసాము. ఇంకెప్పుడు కాకినాడ వచ్చినా ఇలా డీమార్ట్కి ఏదో వచ్చి ఏవో ఒకటి తీసుకుంటూ ఉంటాము. భలే బాగుంటుంది. ఎందుకో నాకు ఎందుకో డీమార్ట్కి వెళ్తే ఎంత ఇష్టమో నాకు. ఇంకైతే సరదాగా వచ్చాము. ఇంకా అమ్మ ఏదో తీసుకుంటుందంటే అమ్మకి అలాగే మాకు కూడా మాకు కావాల్సినవి అన్నీ తీసుకున్నాము. ఇంక ఇక్కడ ఏంటంటే వీడియో తీయడానికి కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించింది, అందుకని అక్కడక్కడ కొంచెం అలా వీడియో అయితే తీసాను అనమాట. ఇంక ఇక్కడ కామెడీ అయితే మామూలుగా లేదు. ఇంకా మా ఈయన మా చెల్లి వాళ్ళ ఆయన అంటే మరిది గారు ఇంకా మా చెల్లిని ఎంత ఏడిపించేశారంటే అక్కడ మేము చెప్ చెప్పులు చూసుకుంటున్నాము. అంటే చెప్పులు చూసుకుని వేసుకుని చూసుకుంటున్నాము. వేసుకుని చూసేటప్పుడు మనం చెప్పులు తీసి పక్కన పెట్టి అవి ట్రై చేస్తాం కదా, కొత్త చెప్పులు. అలా ట్రై చేస్తుంటే మా చెల్లి చెప్పు ఇద్దరు కలిపి దాచేశారు. మా మరిది గారు ఈయన కలిపి దాచేశారు. ఇంక మా చెల్లేమో ఏంటి నా చెప్పు ఇక్కడే కదా పెట్టాను, ఏం కనిపించట్లేదు అని చెప్పేసి అది వెతుక్కోవడం. ఎంత ఏడిపించారంటే ఈరోజు మా చెల్లిని ఏడిపిస్తూనే ఉన్నారు. మా చెల్లి హ్యాండ్ బ్యాగ్ లాగడం, ఎవరో లాగినట్టుగా ఈయన లాగడం, ఇవన్నీ చేశారన్నమాట. అదే ఇంటికి వచ్చి చెప్తున్నారు, ఇలా మీ మరిది గారు నేను మీ చెల్లి చెప్పు దాచేసాము, మీ చెల్లేమో అంతా వెతుక్కుంది, ఇక్కడే పెట్టాను ఇక్కడే పెట్టానని. మనం ఏంటంటే వీడియోస్ చూస్తాం కదా, అలాగా ప్రసాదం తినమని చెప్పి చెప్పులు తీసేసుకుని ప్రసాదం తినండి అని చెప్పేలాగా ప్రసాదం కళ్ళకద్దుకుని తినేలాగా చెప్పులు మాయం చేసేస్తారు. ఈ వీడియో నేను చాలాసార్లు చూశాను. అలాగైతే వీళ్ళు ఏడిపించారన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఎంత నవ్వించారంటే అంత నవ్వించారు, ఇలా చేసాం అలా చేసాం అనేసి. అయితే ఈరోజు మా చెల్లి బుక్ అయిపోయిందన్నమాట మీకు, లేదంటే లేదంటే నన్ను ఏడిపిస్తారు. కాకపోతే పాపం ఈరోజు మా చెల్లి అయిపోయిందన్నమాట. అలాగైతే అయింది. ఇంకా సరదా సరదాగా గడిపేసాము.
ఇంకా ఈ డీమార్ట్‌లో రావట్లేదని చెప్పి ఈ మగవాళ్ళతో వెళ్తే ఏంటంటే కంగారు కంగారు పెట్టేస్తారు. నేనేమో ఏంటంటే నాకు ఏదన్నా ఆఫర్‌లో పెడితే భలే నచ్చుతుంది. ఇక్కడ కన్ఫ్యూజ్ అయిపోతున్నాను. ఇదం ఈ ప్యాకెట్ వచ్చి నలభై రూపాయలు అనేసుకుంటున్నాను నేను. మా మరిది గారు కాదండి ఆఫర్ అండి అది అనేసి నాకు కింద ఉన్న రేట్ అయితే చెప్తున్నారన్నమాట. ఇది అసలైన రేట్ అని చెప్తున్నారు. నాకు తెలియలేదు, నేను కన్ఫ్యూజ్ అయిపోయి అలాగా తీసేసుకుంటాను ఉంటాను ఒక్కొక్కసారి. మా అన్నయ్య ఉన్నప్పుడు కూడా, మా అన్నయ్య కూడా వెళ్ళినప్పుడు కూడా మా అన్నయ్య కూడా చెప్తాడు, పైన ఇది కాదు రేటు ఇది అని చెప్తూ ఉంటాడు మా అన్నయ్య. ఇంకా మా అన్నయ్య ఎప్పుడు వచ్చినా కూడా, మా అన్నయ్య వదిన ఎప్పుడు వచ్చినా ఇక్కడికే తీసుకెళ్ళి ఇంకా అమ్మకి కావాల్సినవి అన్నీ తీసుకుంటారన్నమాట ఇక్కడ. ఇంకా అలా ఒక ఏదో డీమార్ట్కి వెళ్తే ఏదో హ్యాపీగా అనిపిస్తుంది. అవన్నీ తీసుకోవడం పక్కన పెట్టినా అవన్నీ చూస్తే కొన్నా కొనకపోయినా మనం అలా ఒక రౌండ్ తిరిగేయాలన్నమాట. ఇంక ఇక్కడ నాకు ఏం కావాలో నేనైతే ఈసారి కాకినాడలో తీసేసుకున్నాను. ఇంకా యానంలో విక్టరీలో తీసుకుంటాను. ఈ నెల ఇక్కడ తీసేసుకున్నాం, ఇంకెలాగా వెళ్ళాం కదా అని. అంటే అమ్మ ఇంకా పిల్లలు నాన్నగారు వీళ్ళందరూ కారులో వెళ్ళిపోయారు, మేమిద్దరం బైక్లో వెళ్ళామన్నమాట. అందుకని ఇంకెలాగ కారులో వెళ్ళాం కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడ డీమార్ట్కి వచ్చేసి మాకు ఏమేం కావాలో ఇంకా అన్నీ తెచ్చేసుకున్నాము. చాలా వరకు తీసుకున్నాను. ఇంకా కొన్ని కొన్ని వెతుక్కోలేక ఇంకా మా మరిది గారు అయితే చాలా హెల్ప్ చేశారన్నమాట. వాళ్ళు ఇంకా కాకినాడలో ఉంటారు కనుక వాళ్ళు ఎక్కువ వెళ్తూనే ఉంటారు కనుక వాళ్ళు ఏం ఎక్కడ ఉందో, ఇప్పుడు మనం యానంలో విక్టరీకి వెళ్ళాం అనుకో, అక్కడ ఏం ఎక్కడ ఏమి ఉంటుందో మనకు తెలిసిపోతుంది. ఎక్కువ అక్కడికే వెళ్తాం కనుక వాళ్ళు కాకినాడలోనే ఉన్నారు కనుక వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. అందుకని మా మరిది గారు టక టకమని అన్నీ తీసి హెల్ప్ చేశారన్నమాట. ఇంక ఈ రోజంతా ఇలా గడిచిపోయిందండి. ఇంక ఇంట్లో వంట లేదు, ఏమీ లేదు. ఇంకా అలా జాలీగా తిరిగి వచ్చేసాము. అంటే ఒక్క పూట వంట లేదు, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వంట చేశానులేండి. ఇంకా మా చెల్లి ఏంటితే ఇంకా బిర్యానీ ఒక్క పూట పెట్టదు, రెండు పూట్ల మధ్యాహ్నమే పెట్టేసింది, ఫుల్ అయిపోయింది అన్నమాట. ఇంకా ఇంక ఈయన మళ్ళీ బయట నుంచి తెచ్చేస్తానన్నారు, అస్సలు వద్దని చెప్పేసి నేను ఇంట్లో వంట చేసేసాను. ఎందుకంటే మధ్యాహ్నమే ఫుల్గా తినేసాము. ఇంక మళ్ళీ నైట్ మళ్ళీ బిర్యానీ తినాలన్నా ఇంకా తినాలని అనిపించలేదు. ఇంక ఇక్కడ బెల్లం అన్నీ తీసుకుంటున్నాను అన్నమాట. నేను అంటే ఒక్కొక్కసారి కాఫీ నేను కాఫీ కాదు టీ నేను బెల్లం టీ పెట్టుకుంటాను అల్లం వేసుకుని. ఈ మధ్య షుగర్ ఎక్కువ వాడేస్తున్నాను. ఇంక ఇక్కడ బెల్లం కూడా తీసుకున్నాను. ఇంట్లో బెల్లం ఉన్నా కూడా ఒక్కోసారి పాలు విరిగిపోతాయని చెప్పేసి ఈ షుగర్ వేసేసుకునే టీ పెట్టేసుకుంటున్నాను అనమాట. నేను కొంచెం మార్చుకోవాలి, ఇలాంటివి అన్నీ కొంచెం మార్చుకోవాలి. ఇంక ఇక్కడైతే ఇంటికి వచ్చేసాము. టైం అయితే ఐదు అయింది. ఇంకా చెల్లిని చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర అప్పచెప్పేసి మేమైతే ఇంక ఇంటికి వచ్చేసాము.
ఇంకా తొందరగానే ఐదు అయినప్పటికీ ఇంటికి వచ్చేసాం. ఇంకా లేట్ అవుతే ఏంటంటే ఇంకా మళ్ళీ వంట అన్నీ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇంకా వంట స్టార్ట్ చేసేసాను. ఇంక నేను ఫ్రెష్ అవ్వలేదు, ఎందుకంటే నేను వెళ్ళింది చెల్లి వాళ్ళ ఇంటికే కదా. ఈయన బైక్ బైక్లో తీసుకెళ్ళారు, అందుకని చెప్పి ఇంకా నేనేం ఫ్రెష్ అవ్వలేదు. అదే ఏ హాస్పిటల్కి అలా వెళ్ళామంటే ఖచ్చితంగా ఇంటికి రాగానే ఫ్రెష్ అయిపోయి ఆ తర్వాతే వంట స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకెక్కడికి వేరే చోట ఎక్కడికి వెళ్ళినా ముందు ఫ్రెష్ అయిపోయి తర్వాత వంట చేస్తాను. కాకపోతే వెళ్ళింది చెల్లి వాళ్ళ ఇంటికే, పైగా బైక్లోనే వెళ్ళి బైక్లో వచ్చాను కనుక ఇంకా వంట చేసేసి ఒక్కసారే ఇంకా తర్వాత ఫ్రెష్ అవుదామని చెప్పేసి ఇంకా అనుకుని ఇంకా వంట మొదలు పెట్టేశాను. పక్కనైతే రైస్ పెట్టేశాను. ఇక్కడైతే ఇంకా బెండకాయ కర్రీ అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా బెండకాయ అయితే ఈజీగా అయిపోద్ది కదా, అంటే మళ్ళీ కోడిగుడ్లు మళ్ళీ కర్రీ వండుదామంటే నిన్న ఎగ్ కర్రీ చేసేసాను కదా ఎండు చేపలు వేసి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎగ్ కర్రీ ఏం చేయను అని చెప్పేసి ఇంకా బెండకాయ అయితే వండుతున్నాను. ఇది కొంచెం తొందరగానే అయిపోతుంది. ఇంతకీ నేను కూర ఎలా అనిపించింది, ఎండు చేప మామిడికాయ కోడిగుడ్లు కర్రీ అంటే మీరు చూసారు కదా, మీకు నచ్చిందా? ఎంత బాగుందో టేస్ట్గా కర్రీ, పుల్ల పుల్లగా చాలా బాగుందన్నమాట. ఇంకా మామిడికాయ వేసి ఏ కూర వండినా కూడా ఇంకా అది అదిరిపోవాల్సిందే, చాలా బాగుంటుంది. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వంట అయితే ఇలాగా మొదలు పెట్టేసి ఇంకా వచ్చి రావడంతోనే ఇంకా అన్నీ నీట్గా ఇల్లు తుడిచేసుకుని కొంచెం అంటే మార్నింగ్ అంటే కొంచెం కంగారు కంగారుగా వెళ్ళిపోయాం కదా, ఈయన కంగారు పెట్టేస్తారు ఎక్కడికన్నా వెళ్ళాలంటే. ఇక్కడే టైం అంతా అయిపోయింది ఇంకా బయలుదేరలేదు బయలుదేరలేదని ఇంకా ఎక్కడెక్కడ అలా వదిలేసి ఇంకా ప్రొద్దుట వెళ్ళిపోయాం కదా, అందుకని చెప్పేసి వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ చేసుకున్నాను. ఇప్పుడు DMart నుంచి తెచ్చుకున్నవన్నీ ఇంకా రేపు ప్రొద్దుట అయితే సర్దుతాను. ఇంకా అన్నీ ఖాళీ చేసి క్లీన్ చేసేసి అన్నీ నీట్గా తుడిచేసుకోవడమో లేదంటే అన్నీ కడగడమో ఏదో ఒకటి చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేవి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా అన్నీ రేపు సెట్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఏ మాత్రం ఓపిక లేదు. ఇంకా బైక్లో వెళ్ళాను కనుక ఏమీ నీరసం అనేది రాలేదు. అదే ఏ బస్సులోనో ఏ కారులోనో వెళ్ళానంటే నాకు అస్సలు పడదన్నమాట. ఇంకొచ్చినప్పటికి ఇంక నేను ఇలా వంట చేయను, ఇంకా పడుకుని పోవాల్సిందే, ఫ్రెష్ అయిపోయి పడుకుని పోతాను. ఇంక ఈయన ఏ బయట నుంచో తెచ్చేస్తారన్నమాట. అండ్ ఈ బైక్ మీద నేను ఇంకెంత దూరం అన్నా వెళ్ళిపోతాను, ఏమీ అవ్వదు. కడుపులో తిప్పడం నీరసం రావడం అలాంటిది ఏమి ఉండదు అన్నమాట. అలాగే అలా కాకుండా బస్సులో వెళ్ళినా ఇంకా కార్లో వెళ్ళినా పడదు. అందుకనే ఇంత యాక్టివ్గా కనిపిస్తున్నాను, లేదంటే వాలిపోతాను ఎక్కడికన్నా వెళ్ళొచ్చినా కానీ.
ఈరోజు అసలు ప్రయాణం చేసినట్టు అనిపించలేదు. అంటే ఈయన కొంచెం గాలిలో తీసుకెళ్లారులే, అంటే అంత ఫాస్ట్గా తీసుకెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో తీసుకెళ్ళిపోయారు కాకినాడ. మళ్ళీ వచ్చినప్పుడు కూడా అలాగే తీసుకొచ్చేసారు. ఏంటంటే బండి స్పీడ్గా నడిపేస్తారు ఈయన, అదే వచ్చింది నాకు అదే భయం. ఇంకా ఎంత అంటే నేను అసలు ఇంక ఇక్కడ ఎక్కి అక్కడ దిగిపోయాం అన్నట్టుగా తీసుకెళ్ళిపోయారు. అసలు ప్రయాణం చేసినట్టు కూడా అనిపించలేదు నాకైతే. లేదంటే ఎప్పుడు కొంచెం అలసిపోతాను, అసలు ఏం అనిపించలేదు. అంటే నేను ఎంత ఎంత స్పీడ్గా తీసుకెళ్ళిపోయారో అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. వీళ్ళైతే కారులో బయలుదేరారు. మేము ఒక్క ఐదు నిమిషాల ముందు మేము బైక్లో వెళ్ళాము. మేము వెళ్ళిపోయిన పావు గంటకు ఎప్పుడో కారు అయితే వచ్చింది. అంటే ఈ లెక్కన ఈయన ఎంత ఫాస్ట్గా తీసుకెళ్లారో చూడండి. ఇంకా అలా అయితే ఇంక ఈరోజు ఇలాగైతే గడిచింది. ఈ రోజంతా మా చెల్లి ఇంటి దగ్గరే గడిచిపోయింది అన్నమాట. టైం అంతా భలే హ్యాపీగా అయితే గడిపాం. పిల్లలది ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా గడిపారన్నమాట. ఇంకా అప్పుడప్పుడు ఇంకా పిల్లల కోసం వెళ్ళడం తప్పదు కదా. ఎప్పటి నుంచో చెల్లి రావట్లేదు రావట్లేదు, వచ్చినా ఇట్టే వెళ్ళిపోతున్నాం అనేసి అన్నదని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఇంక ఇలా ప్లాన్ చేసుకుని అయితే వెళ్ళాము. ఇంకా లక్కీగా పిల్లలకి చక్కగా కాలేజ్ సెలవు రావడంతో ఇంక వెళ్ళొచ్చేసాం అన్నమాట. ఇంక అందరం కలిపేసి. పైగా ఈరోజు వర్షం అలా ఏమీ లేదు. కాకపోతే ఈరోజు అయితే మా ఏరియాలో వినాయకుడి భోజనాలు అయితే ఈరోజు ఈరోజు మాట. కానీ మేము వెళ్ళలేదు, మిస్ అయ్యాము. నాకు ఏంటంటే దేవుడి భోజనం తినడం చాలా ఇష్టం, కాకపోతే ఈ సంవత్సరం కుదరలేదు. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంక వంట అయిపోయిన తర్వాత ఇంక ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంక ఇప్పుడైతే భోజనం చేసేయడమే. ఇంతేనండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ, గుడ్ నైట్.